ఇవాళ ఒక గిరిజన బాలికకి ప్రేమ పేరుతో రకరకాల మాయ మాటలు చెప్పి ఇవాళ లొంగ తీసుకొని ఇవాళ నేను వేరే పెళ్ళి అక్రమ సంబంధం పెట్టుకొని ఇవాళ ఈ అమ్మాయిని రోడ్డున పడేసిన పరిస్థితిని ఇవాళ వీరనారి సంఘం చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటాన్ని ఇవాళ తక్షణమే ఏదైతే నిందితుడు ఉండో ఆ నిందితుడిని ఫోక్సో కేసు ద్వారా తక్షణమే రిమాండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గిరిజన సంఘాలుగా. వాళ్ళ గిరిజన మహిళలకి వాళ్ళ ఈ ఈ తెలంగాణలో ఈ ఖమ్మం జిల్లాలో ఇటీవల మహిళా కళాశాలలో కూడా ఒక గిరిజన బాలికని అదే రకంగా ఒక కీచ కీచక టీచరు మోసం చేసిన పరిస్థితి. అదే రకంగా సత్తుపల్లిలో ఒక గిరిజన బాలికని ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఆమెని పదిహేను సంవత్సరాల నుంచే రకరకాల మాయ మాటలు చెప్పి ఆమెని లొంగ తీసుకొని ప్రేరేపణ చేసి ఇవాళ ప్రేమ పేరుతో మోసం చేసి ఇవాళ ఇంకొక కట్నం కట్నానికి ఆశపడి వాళ్ళ దురాశతోని ఇంకొక యువకుడితో ఇంకో మహిళతోని వాళ్ళ పెళ్లికి సిద్ధమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ అతనిపై మరి వారి తండ్రి అయినటువంటి వాళ్ళు ప్రోత్సాహము ప్రోద్బలంతో ఇవాళ ఈ అమ్మాయిని రోడ్డును వీడిన పరిస్థితుల్లో తక్షణమే వారిని పోక్సో నిందితుల్ని రిమాండ్ చేయాలి. ఇప్పటికే ఆమె ఫిర్యాదు ఇచ్చి పదిహేను సంవత్సరాలు గడుస్తున్నా నేటికి ఎటువంటి చర్య లేదు, యాక్షన్ లేదు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి కూడా దీని మీద వినతిపత్రం ఇవ్వబోతున్నాం. తక్షణమే పోక్సో నిందితుడిని రిమాండ్ చేయాలి. వారికి సహకరించినటువంటి కుటుంబ సభ్యులను కూడా తక్షణమే రిమాండ్ చేసి గిరిజన బాలికకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మాకు సంపూర్ణ నమ్మకం ఉంది. జిల్లా గౌరవ కలెక్టర్ గారు స్పందించి ఆ మహిళకు కూడా న్యాయం చేయాలి. తక్షణమే బాధితులకి వాళ్ళ దీంట్లో రాజకీయ ప్రమేయం, ప్రోద్బలం, రాజకీయ ఒత్తిడితోనే ఫిర్యాదు చేస్తున్నప్పటికీ ఎటువంటి కేసు నమోదు చేయకపోవడం, ఒకవేళ కేసు నమోదు చేసినా ఇవాళ మహిళని అడగ ఆమె స్పష్టంగా చెప్తా ఉంది, ఆమె ఫిర్యాదు ఒకటిస్తే అక్కడ కేసు ఇంకోటి. ఇవాళ కలెక్టర్ గారికి, సిపి గారికి కూడా ఆమె ఆల్రెడీ ఫిర్యాదు ఇచ్చింది. అక్కడ ఆమె అతని బెంగళూరులో తీసుకెళ్ళాడు, ప్రెగ్నెన్సీ చేశాడు, అట్లాంటి కంటెంట్ని మొత్తం తీసేసి ఫిర్యాదును మార్చి ఏదో పోలీస్కి వాళ్ళకి విచారణకి ఈజీగా అయ్యే పద్ధతిలో ఇవాళ సెక్షన్లు మార్చి అక్కడ రాజకీయ ఒత్తిడితోని అక్కడ ఎమ్మెల్యే భర్త గారి రాజకీయ ఒత్తిడితోని వాళ్ళ నిందితుడిని కాపాడే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఆ అమ్మాయి ద్వారా మాకు అర్థమవుతోంది. మేము కూడా విచారణలో తెలుసుకున్నాం. ఇప్పటికే జిల్లా సిపి గారు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఏదైతే అమ్మాయికి జరిగినటువంటి నిందితుడిని అన్యాయం చేసినటువంటి నిందితుడిని తక్షణమే రిమాండ్ చేయాలి. చట్టం దృష్టిలో అందరూ సమానమే. గిరిజనుల మహిళకి ఈ మధ్య కాలంలో తరచూ కుల వివక్షతలు, అవమానాలు, దాడులు, లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. దీని పట్ల ప్రభుత్వాలు కూడా సానుకూలంగా స్పందించాలని చెప్పి ఇవాళ ఎస్ఎస్సి అట్రాసిటీ చట్టాన్ని కూడా నీరుగారుస్తూ ఉన్నారు, స్టేషన్ బెయిల్స్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా నమోదు చేసి అట్రాసిటీ కేసుల్లో స్టేషన్ బెయిల్స్ ఇవ్వకుండా గౌరవ ఎస్సీ ఎస్టీ కమిషన్స్ ఆదేశాలను కూడా తూచా తప్పకుండా పాటించాలని చెప్పి ఇట్లాంటి జరుగుతున్న మోసం చేస్తున్నటువంటి నిందుల పట్ల ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగం, జిల్లా గౌరవ కలెక్టర్ గారు కూడా తక్షణమే స్పందించి వారికి ఏదైతే చట్టపరంగా పెట్టాల్సినటువంటి అన్ని సెక్షన్స్ పెట్టి తక్షణమే రిమాండ్ చేసి ఆ బాలికకి భరోసా ఇవ్వాలని చెప్పి చట్టం దృష్టిలో అందరూ సమానులే, గిరిజనులకు కూడా మేము సహకారంగా ఉంటాం. దీంట్లో ఎటువంటి రాజకీయ ప్ర ప్రమేయం కానీ ఒత్తిడి కానీ లేదు, మేము అందరి పట్ల సమాన భాగం చూస్తామని చెప్పి నమ్మకంతో ఇవాళ మేము ఆ బాలిక పక్షాన మద్దతుగా వారికి అండగా నిలుస్తూ గౌరవ కలెక్టర్ గారికి ఇవాళ పోలీసులు చేస్తున్నటువంటి పోలీసు నిర్వాహక యంత్రాంగం చేస్తున్నటువంటి దాని మీద కానీ ఆమెకి ఎట్లా సహకరించాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళడానికి ఇవాళ గిరిజన బాలికి మద్దతుగా అండగా రావడం జరిగింది. తక్షణమే ఆమెకు న్యాయం చేయాలని చెప్పి మేము ఇది న్యాయం చేయకపోతే మహిళా కమిషన్ ద్వారా, ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా, మానవ హక్కుల కమిషన్ ద్వారా భవిష్యత్తులో రాష్ట్ర స్థాయి ఉన్నటువంటి ఈ ఉద్యమాన్ని దశల వారి ఉద్యమం చేస్తాం. ఆ బాలికకి, గిరిజన బాలికకి న్యాయం జరిగే వరకు, నిందితుడికి శిక్ష పడే వరకు మేము తప్పకుండా ఈ ఖమ్మం జిల్లాలో ఏ బాలికకి ఎస్సీ ఎస్టీ గిరిజన బాలికకి అన్యాయం జరిగితే వారి పక్షాన ఉంటామని చెప్పి వీరనారి సంఘం ఈ కార్యక్రమం తీసుకోవటాన్ని మేము హర్షిస్తూ ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. రిజల్ట్ రాకపోతే మళ్ళీ దశలవారి ప్రోగ్రాం ప్రకటిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు బుక్యా ఉపేంద్రబాయి, వీరనారి మనుల ఆశయ సాధన సమితి జిల్లా అధ్యక్షురాల్ని. సత్తుపల్లి మేఘన, జరుపుల మేఘన పదిహేను సంవత్సరాల నుంచి ప్రేమ ప్రేమతోటి ఈ అమ్మాయిని లో లోపరుచుకొని ఈమెని ఎక్కడెక్కడికో తిప్పి ఈ అమ్మాయిని ఒంటరిగా ఉన్నప్పుడు మాయ మాటలు చెప్పి ఇంటికి తీసుకెళ్ళి ఈ అమ్మాయిని బలవంతంగా అనుభవించిండు. ఇదే నన్ను ఎందుకు ఇలా చేసావని ఈ అమ్మాయి అడిగితే, నిన్ను పెళ్లి చేసుకుంటాను, మా అమ్మ నాన్నకు ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకుంటానని ఈ అమ్మాయిని ఐదు సంవత్సరాల నుంచి మోసం చేసింది. ఈ అమ్మాయి లగ్నంగా ఉన్నప్పుడు ఫోటోలు తీసి వీడియోలు తీసి దగ్గర పెట్టుకొని ఈ అమ్మాయిని భయకాంతులకు గురి చేసి నిన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి పెద్దల సమక్షంలో ఈ అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరించుకొని ఐదు లక్షల కట్నం ఒప్పుకొని మూడు లక్షల రూపాయలు వీళ్ళు అడ్వాన్స్ వరపూజగా కట్టిండ్రు. కట్టిన తర్వాతకు వేరే అమ్మాయి వేరే అమ్మాయి ఇంకా కొన్ని కోట్లు ఇస్తున్నారు అనేసి ఈ అమ్మాయిని ఇప్పుడు వద్దని వదిలేస్తుండ్రు. ఈ అమ్మాయి కేసు పెడితే దాన్ని తిప్పి కొట్టారు. ఏంటంటే ఈ అమ్మాయి పెట్టిన కేసులలో ప్రెగ్నెంట్ పోయింది, ఇవన్నీ పోయినాయి అంటే కాదు అని మామూలు కేసు చేసి ఆ యొక్క నిందితుడిని కాపాడాలని చూస్తున్నారు. కానీ అది మాత్రం కాదు. ఒక మహిళకు అన్యాయం జరిగితే వంద కాళ్ళు కొట్టమంటున్నారు. వంద కాళ్ళు చేస్తే కనీసానికి పోలీసులు నిజమైనది కూడా ఒప్పుకోకుండా తప్పుడు కేసులు మీరు ఈ అమ్మాయి పెట్టిన కేసుని తిప్పి రాపిచ్చి మళ్ళీ తప్పుడు కేసులు పెట్టి ఆ నిందితుడిని కాపాడాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. ఈ అమ్మాయికి న్యాయం జరిగిందనుక మేము పోరాటం చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం. ఈ యొక్క బాధితురాలికి అన్యాయం జరిగింది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. లేదంటే వాళ్ళ కుటుంబంలో వాళ్లకు గవర్నమెంట్ జాబు టీచర్ అని వాళ్ళని కాపాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ప్రజలు ఓట్లేసి గెలిపించిన ప్రజా ఈ యొక్క ప్రభుత్వ నాయకులు ఎమ్మెల్యేలే ఆ నిందితుడిని కాపాడాలని చూస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అమాయకురాలైన మేఘనకు న్యాయం జరగాలేదని న్యాయం జరగాలని మేము ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం. ఈ యొక్క అమ్మాయికి న్యాయం జరిగిందనుక మేము రోడ్లు ఎక్కుతాం, ఆయనకి శిక్ష పడేలాగా మేము ఉంటామని చెప్తున్నాం.
పేరు మేఘన. నేను సత్తుపల్లిలో ఉంటాను. నేను భూక్యా నిఖిల్ అని మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి మేము కలిసి ఉంటున్నాం. బయటికి టూర్స్ కూడా వెళ్ళినాం, కలిసినాం. పెళ్లి చేసుకోమని అడిగితే పెళ్లి చేసుకుంటాను కదా అని చేసి నన్ను బలవంతంగా వాడుకున్నాడు. ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడుగుతుంటే, ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళ డాడీ వాళ్ళని అడుగుతుంటే పెళ్ళి ఇప్పుడే చేయము తర్వాత చేస్తామని అంటున్నారు. కానీ పెళ్ళి అయితే చేయట్లేదు. బయట నుంచి వేరే అమ్మాయిని ఎవరో ఇష్టపడుతున్నా అని చెప్తున్నాడు, ఆఫీస్లో అమ్మాయిని. ఇప్పుడేమో కట్నం కావాలి అంటున్నాడు. బయట వాళ్ళు ఎవరో కట్నాలు ఇస్తున్నారు అని చెప్తున్నాడు. మాకే మా దగ్గర అయితే మాకు కట్నం ఇవ్వలేము, మాది చాలా పూర్ ఫ్యామిలీ. కానీ అబ్బాయికి కట్నం కావాలి అని చెప్పి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోను అంటున్నాడు. వైజాగ్ కూడా తీసుకెళ్ళాడు, ముంబై తీసుకెళ్ళాడు, అక్కడ కూడా బలవంతం చేశాడు. కానీ పెళ్లి చే పెళ్లి మాట ఎత్తుతుంటే పెళ్లి చేసుకోననే అంటున్నాడు. నాకు ఇష్టం నువ్వంటే ఇష్టం లేదు అని చెప్తున్నాడు. నాకు న్యాయం కావాలి, అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి. నా జీవితం అబ్బాయి చేతుల్లోనే ఉంది. నాకు పెళ్ళే చేసుకోవాలి, నాకు పెళ్ళే కావాలి.
అబ్బాయి ఏమంటాడు ఇప్పుడు?
ఆ అబ్బాయి చేసుకోను అంటున్నాడు.
ఏ ఊరమ్మా అబ్బాయిది?
అబ్బాయిది సత్తుపల్లి.
పేరు?
నిఖిల్, భూక్యా నిఖిల్.
ఏం చేస్తాడు?
సాఫ్ట్వేర్ జాబ్, ముంబైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. పేరు మేఘన. నేను సత్తుపల్లిలో